సాధారణంగా ఏదైనా ఒక ఇంటిలో నివసిస్తే, అంటే కొద్ది కాలం పాటు ఏదైనా ఇంటిలో కిరాయిదారుడుగా నివసిస్తే ఆ ఇంటిపైన హక్కులను పొందేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. ఈ నేపథ్యంలోనే supreme court అద్దె ఇళ్ల చట్టానికి సంబంధించి ఈ మధ్యన ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ వెలువరించింది. ఇంతకీ ఆ జడ్జ్మెంట్ ఏంటి, ఎందుకు అంటే చాలా కాలంగా ఒక భ్రమ ఉంటుంది. దాదాపు 12 ఏళ్ల పాటు ఒకే ఇంట్లో అక్కడ నివసిస్తే ఆ ఇంటి పైన హక్కులు పొందేటువంటి రైట్స్ ఆ కిరాయిదారుడికి ఉంటాయి అనేటువంటి మాట కూడా మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చినటువంటి జడ్జ్మెంట్ ఏంటి, నిజంగా అసలు అలా ఆ ఇంటిపైన హక్కులు పొందేటువంటి అవకాశం ఉందా, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు supreme court advocate doctor Salman Raju గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం ఈ ఇంటి ఓనర్కి అద్దెదారుడికి సంబంధించి చాలా జడ్జ్మెంట్స్ కూడా వింటూ ఉన్నాం. అయితే ఒక కీలకమైనటువంటి జడ్జ్మెంట్ ఈ మధ్యన వచ్చింది. సో ఏంటి సార్ అసలు ఆ కేసు ఏంటి, జడ్జ్మెంట్ ఏంటి?
కేసు ఏంటి అంటే, రామ్జీ దాస్ అని ఒక వ్యక్తి, ఆయన ఒక టెనెంట్కి ఇచ్చాడు.
ఓకే
ఆయన ప్రిమైసెస్ వచ్చి, అది కమర్షియల్ ప్రిమైసెస్, ఒక షాప్ వచ్చి టెనెంట్కి ఇచ్చాడు.
ఓకే
ఎన్నో ఏళ్ల క్రితం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆయన చనిపోయాడు.
ఓకే
ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ డాటర్ ఇన్ లా ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈయనకి నోటీసెస్ వచ్చి, నువ్వు వెకేట్ చేయాలి, నేను నా స్వీట్ షాప్ ఇదంతా ఉంది, దాన్ని నేను ఎక్స్టెండ్ చేసుకోవాలి, ఎక్స్టెండ్ చేసుకోవాలంటే నీకు టెనెన్సీగా ఇచ్చిన rental agreement చేసుకొని నీకు ఇచ్చిన ఈ రెంటల్ ప్రిమైసెస్ నాకు కావాలి, నా బిజినెస్ నేను ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి ఆవిడ నోటీసెస్ ఇవ్వడం జరిగితే ఈయన ఏం చేశాడు, ఆల్రెడీ అప్పటికే 20+ ఇయర్స్ అయిపోయింది, 30+ years అయ్యింది.
okay
నేను వెకేట్ చెయ్యను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఓనరే కాదు, నీకు ఓనర్షిప్ రైట్స్ అన్నవి లేవు అని చెప్పి ఈయన దాన్ని ఛాలెంజ్ చేస్తూ వెళ్ళి ట్రయల్ కోర్టులో ఈమె అగెయిన్స్ట్ కేసు వేశాడు.
ఓకే
కేసు ఏం వేశాడంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రామ్జీ దాస్ డాటర్ ఇన్ లా ఎవరైతే ఉన్నారో ఆవిడ ఓనర్ కాదు, రామ్జీ దాస్ కూడా ఓనర్ కాదు.
ఓకే ఆ ఇంటికి సంబంధించి
ఆ ఇంటికి, ఆ పర్టికులర్ ప్రాపర్టీకి సంబంధించి వీళ్ళు ఓనర్స్ కారు కాబట్టి వీళ్ళు నన్ను వెకేట్ చేయలేరు అని చెప్పి దాన్ని ఛాలెంజ్ చేశారు.
ఓకే
కోర్టు ఏమడిగిందంటే రామ్జీ దాస్ వాళ్ళ డాటర్ ఇన్ లాని, నువ్వు అసలు ఓనరా, నీ ఓనర్షిప్ ఏంటి నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకోమని చెప్తే, 1990లో విల్ ఏదైతే రామ్జీ దాస్ ఎగ్జిక్యూట్ చేశాడో ఆ విల్ని తీసుకొచ్చి కోర్టులో సమర్పించడం జరిగింది.
ఓకే
ఆ విల్ ద్వారా ఏంటి అంటే ఈ డాటర్ ఇన్ లాని ఓనర్గా ఆ will probate ఏంటి అంటే ఈ డాటర్ ఇన్ లాని యాక్చువల్లీ ఓనర్ అని చెప్పి will deed రాయడం జరిగింది.
ఓకే
will deed ఈవిడ ఫేవర్లో ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈ టెనెంట్ ఏం చేశాడంటే, ఆల్రెడీ రామ్జీ దాస్కి కొడుకు ఉండగా కొడుకుని చేయకుండా డాటర్ ఇన్ లాని ఎట్లా చేస్తాడు, కాబట్టి ఇది యాక్చువల్లీ ఈ will deed అంతా కూడా fraudulently fake will deed actually వీళ్ళే తయారు చేసి ఇచ్చేశారు.
ఓకే
డాటర్ ఇన్ లా ఓనర్ కాదు కాబట్టి డాటర్ ఇన్ లాకి రైట్ లేదు నన్ను వెకేట్ చేయడానికి అని చెప్పి ట్రయల్ కోర్టులో ఈయన ప్లీ పెట్టుకున్నాడు, ఈయన counter వేసాడు.
okay
కోర్టు ఇరు పక్షాల విన్న తర్వాత ఏం చేసిందంటే, ఈవిడ ఓనర్ కాదని చెప్పి డిక్లేర్ చేసి దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ అపెలెంట్ కోర్టుకి వెళ్ళారు. అది సెషన్స్ కోర్టుకో లేదంటే ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టుకో వెళ్ళిన తర్వాత ఆ ఫస్ట్ అపెలెంట్ కోర్టు కూడా ఏం చేసిందంటే ట్రయల్ కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ని అప్హెల్డ్ చేసింది.
ఓకే.
చేసి డాటర్ ఇన్ లాకి రైట్ లేదు, daughter in law actually is not the owner అని చెప్పి హైకోర్టుకి మళ్ళీ వెళ్ళారు.
ఓకే.
Second appeal highest apex court of the స్టేట్కి వెళ్ళారు. హైకోర్టులో అపీల్ చేసిన తర్వాత హైకోర్టు కూడా ఈ రెండు కింద కోర్ట్స్ ఏవైతే అప్హెల్డ్ చేసినాయో ఆ జడ్జ్మెంట్ని అప్హెల్డ్ చేసినాయి.
ఓకే.
మెయిన్ ఇక్కడ టెనెంట్ తీసుకున్న ప్లీ ఏంటి అంటే daughter in law is not at all the owner, daughter in law has no right at all.
Okay.
ఈ విల్ ద్వారా ఆమె ఓనర్షిప్ క్లెయిమ్ చేసినా కానీ will fraudulent. Will ఒకవేళ will fraudulent కాదు అని అనుకున్నా కానీ రామ్జీ దాస్కి రైట్ లేదు, ఎందుకంటే ఆయన ఓనర్ కాదు. ఆయన అంకుల్ ఎవరైతే సువాలాల్ అని ఉన్నాడో, Suwalal actually owner, Suwalal actually relinquishment ఇచ్చాడు అని చెప్పి డాటర్ ఇన్ లా క్లెయిమ్ చేసింది.
Okay.
సువాలాల్ ఓనర్ అయినప్పటికీ సువాలాల్ రెలింక్విష్మెంట్ ఇస్తే రామ్జీ దాస్ ఓనర్ అయ్యాడని చెప్పి డాటర్ ఇన్ లా చెప్తుంటే అబ్సల్యూట్లీ ఫాల్స్, అది will డీడే ఫాల్స్ అని చెప్పి ఈ మూడు కోర్టులు కూడా వాటిని అప్హెల్డ్ చేస్తే supreme court లో ఫైనలీ మొన్న ఈ కేసు వస్తే Supreme court ఏమన్నది, no matter what the tenant has no right to challenge the ownership.
ఓకే.
ఒకవేళ టెనెంట్ ఒక టెనెంట్గా వచ్చి rental agreement ఏదైతే 11 మంత్స్కి ఎగ్జిక్యూట్ అవుతుందో, rental agreement ఇద్దరు ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత ల్యాండ్ లార్డ్ ల్యాండ్ లార్డ్గానే ఉంటాడు, టెనెంట్ అన్నది టెనెంట్గానే ఉంటాడు, tenancy status will not change into ownership అని చెప్పి supreme court వారు చాలా చక్కటి జడ్జ్మెంట్ ఇచ్చారండి.
ఓకే. ఓకే. ఓకే.
ఈ జడ్జ్మెంట్ ప్రకారం ఏంటి అంటే, ఇప్పుడు ఎందుకు ఒక టెనెంట్కి, ఇప్పుడు మనం అనుకుంటే టెనెంట్కి ఏమన్నా రైట్స్ ఉన్నాయా ఓనర్షిప్ క్లెయిమ్ చేయడానికి?
అవును.
టెనెన్సీ రూల్స్ అండ్ లాస్ చూసుకుంటే ఏంటి అంటే, ఒక టెనెంట్ 12 ఇయర్స్గా ఒక పర్టికులర్ ప్రాపర్టీలో కంటిన్యూస్ ఫిజికల్ పొజిషన్ పెట్టుకుంటే principle of adverse possession అని ఉంటుంది.
అవును సార్. ఓకే.
ఈ ప్రిన్సిపల్ ఆఫ్ అడ్వర్స్ పొజిషన్ కింద ఓనర్షిప్ క్లెయిమ్ చేసుకోవచ్చు, provided there are certain conditions, subject to certain conditions.
Okay.
ఈ కండిషన్స్ ఏంటి అంటే, the owner should become hostile. Tenant వచ్చేసి ఓపెన్గా ఓనర్షిప్ డిక్లేర్ చేయాలి. He should not be under the instruction of the owner and the owner should actually lose the possession of the property.
Okay.
అటువంటి సందర్భాల్లో ఈ ప్రిన్సిపల్ ఆఫ్ అడ్వర్స్ పొజిషన్ ఏదైతే ఉందో అది అప్లికబుల్ అయ్యి ఉండేది.
Okay.
But I feel even that actually should not be considered, that cannot be considered. నాకు అర్థం కాదు, ఇన్నేళ్ళు ట్రయల్ కోర్ట్స్కి కానీ హై కోర్ట్స్కి కానీ ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది? ఇప్పుడు ఒక ట్రయల్ కోర్ట్ జడ్జ్ అక్కడ కూర్చుంటే, ఒక హైకోర్టు జడ్జి గారు అక్కడ కూర్చుంటే, application of mind of law అన్నది చాలా ఇంపార్టెంట్.
అవును.
అందుకనే supreme court ఇక్కడ ఈ కేసులో రామ్జీ దాస్ కేసులో ఏం చేసిందంటే, it actually reprimanded the high courts and the trial courts and the first appellate court.
okay. Okay. అంటే ఇంకో ఈ సందర్భంలో ఒకటి చెప్పండి సార్, మీరు జనరల్గా ఇప్పుడు ఈ సందర్భంలో ఎందుకు అంటే మీరు ఒకటి చెప్పారు, అంటే అడ్వర్స్ పొజిషన్ అంటే ఏంటి అంటే జనరల్గా ఎవరైతే రెంట్కుంటాడో అతను ఆల్రెడీ రెగ్యులర్గా రెంట్ పే చేస్తూనే ఉంటాడు.
Yes.
సో ఆ సందర్భంలో కూడా ఈ అడ్వర్స్ పొజిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? సో యాక్చువల్గా అంటే ఆ ప్రాపర్టీ మీద ఈ ఓనరు హక్కులు కోల్పోవడం అంటే ఏంటి సార్ యాక్చువల్?
ఓనర్ హక్కులు కోల్పోవటం అంటే ఏంటి అంటే, దాన్నే ఓనర్ బికమింగ్ హాస్టైల్ అంటారు.
ఓకే.
ఈ ప్రిన్సిపల్స్ ఆఫ్ అడ్వర్స్ పొజిషన్లో ఏంటి అంటే, ఒక ఓనర్ హాస్టైల్ అయిపోయి ఓనర్ ఆ ప్రాపర్టీ మీద రైట్ కోల్పోయినప్పుడు, then the tenant actually can actually apply, claim the principle of adverse possession, that I am there in the possession the last 12 years.
Claim. Okay. Okay.
I have the right. He doesn't have the right. I am not acting under the landlord. The landlord has no right over this particular property అని చెప్పి ఆ ప్రిన్సిపల్ ఆఫ్ అడ్వర్స్ పొజిషన్ కింద క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే. అంటే ఈ పర్టికులర్ కేసులో చూసుకుంటే మనం, సో యాక్చువల్గా ఏంటి సార్ అంటే అక్కడ ఉన్నటువంటి టెనెంట్ ఎవరైతే ఉన్నారో అతను ఆ ఇల్లుని ఛాలెంజ్ చేశాడా, లేదంటే నేను ఇంతకాలం పాటు ఇక్కడ ఉన్నా కాబట్టి ఇది నా ఇల్లే అని అడిగాడు అతను?
ఇక్కడ ఏంటి అంటే, అవును, ఈ జడ్జ్మెంట్లో ఏమన్నాడంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడకి రైట్ లేదు, ఈవిడ ఓనరే కాదు, ఈవిడ నన్ను వెకేట్ చేయమని చెప్పలేదు, నాకు రైట్ ఉంది, నేను ఈ ప్రాపర్టీ తీసుకున్నాను, కానీ ఈవిడతో నా rental agreement లేదు, వీళ్ళ మామగారితో ఉండింది, మామగారితో ఉండినా కానీ మామగారు లేరు, ఆయన చనిపోయారు, ఆయన కూడా రియల్ ఓనర్ కారు, కాబట్టి వీళ్ళెవ్వరికి కూడా రైట్ లేదు నన్ను ఇక్కడ వెకేట్ చేయడానికి, నాకే రైట్ ఉంది దీంట్లో ఉండడానికి అని చెప్పి ఆ ప్లీ తీసుకున్నాడు.
అవును. Okay. Okay. ఓకే.
ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కొంచెం అంబిగ్విటీ ఉంది.
ఓకే.
అంబిగ్విటీ ఏంటి అంటే, ఈ టెనెంట్ ఏదైతే ఛాలెంజ్ చేశాడో ఆవిడ ఓనర్షిప్ని, ఓనర్షిప్ లేదు కాబట్టి she has no right to vacate అన్న ప్లీయే తీసుకున్నాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు తను ఫైల్ చేసిన పెటిషన్, ఒకవేళ తను ఫైల్ చేసిన అప్లికేషన్ కోర్ట్స్లో డిస్మిస్ అయిపోయి she is not the owner అన్నారు అనుకోండి, ఆటోమేటిక్గా he will remain in possession.
అప్పుడు okay. అవును.
There is no other way, there is no other means, there is no other law wherein we can actually vacate him.
Okay.
మీకు అర్థమైంది కదండి?
అవును.
ఆయన దీంట్లో ఉన్నాడు, ఇది నాదని నువ్వు వచ్చి క్లెయిమ్ చేసినప్పుడు, ఇది నీది కానే కాదు, నువ్వు ఓనరే కాదు అన్నప్పుడు, ఈ ఫస్ట్ ట్రయల్ కోర్ట్ వచ్చేసి డిక్లేర్ చేసింది, రామ్జీ దాస్ నీ daughter in law, Ramji Das daughter in law actually owner కాదు అని.
owner.
నువ్వు ఓనర్ కాదని డిస్మిస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈయనకే పొజిషన్ ఉంటుంది కదా, ఆటోమేటిక్గా he will actually claim ownership.
అవును సార్. అవును. అవును.
So that is there అనమాట.
ఓకే.
సో ట్రయల్ కోర్ట్ డిస్మిస్ చేసిన తర్వాత హైకోర్టు కూడా డిస్మిస్ చేసింది. అది ఫస్ట్ అపెలెంట్ కోర్ట్ డిస్మిస్ చేసింది, హైకోర్టు డిస్మిస్ చేసింది. 1990 నుంచి I think this was actually going on. Finally actually ఈవిడ, సారీ, 2000 నుంచి ఈమె క్లెయిమ్ చేయడం మొదలుపెట్టింది.
ఓకే. సో యాక్చువల్గా ఏంటి సార్, అంటే జనరల్గా ఎలాంటి డిస్ప్యూట్స్ రావద్దు అంటే ఒక వ్యక్తికి రెంట్కి ఇచ్చేటప్పుడే ఎలాంటి, అంటే రెంట్ డీడ్ ఏమైనా ఉంటుందా సార్?
సో
అలాంటివి ఏమైనా రాసుకోవడానికి ఉంటుందా?
ఎస్, rental agreement అని ఉంటుంది.
Okay.
ఇప్పుడు ఎవరికైనా మనము షార్ట్ టర్మ్కి ఇవ్వాలి అంటే rental agreement. ఈ రెంటల్ డీడ్ ప్రకారం ఏంటి అంటే, రెంటల్ లాస్ ఏంటి అంటే, ఒక rental agreement cannot exceed more than 11 months.
Okay.
Every 11 months owner and tenant, landlord and tenant ఏం చేయాలంటే ఇద్దరు కూడా rental agreement ఎగ్జిక్యూట్ చేసుకోవాలి. ఇద్దరు కూడా rental agreement ఎగ్జిక్యూట్ చేసుకున్న తర్వాత 11 మంత్స్ అవుతుంది అంటే ఇద్దరు మ్యూచువల్ కాన్సెంట్తో దాన్ని రివ్యూ చేసుకోవచ్చు. రివ్యూ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక ఫ్రెష్ rental agreement ఎంటర్ అవ్వచ్చు.
Okay.
So every 11 months entering into a fresh rental agreement is mandated, is legal.
Okay.
అప్పుడు ఏంటంటే tenant కెనాట్ యాక్చువల్లీ క్లెయిమ్.
Okay.
ఇంకోటి ఇందాక రామ్జీ దాస్ కేసులో తీసుకుంటే supreme court వారు ఏమన్నారంటే, a tenant cannot become an owner because he agreed to pay the rent on a monthly basis.
Sir. అవును.
ఒకవేళ టెనెంట్ వచ్చేసి మంత్లీ రెంట్ కడుతుంటే he agrees that he is the tenant and he agrees, he acknowledges the ownership of the landlord.
Okay.
So that is the technicality what the Supreme Court has taken here అనమాట.
ఓకే.
నువ్వు ఇన్నేళ్ళు నువ్వు టెనెంట్ అయ్యి ఉండి రామ్జీ దాస్కి నువ్వు రెంట్ కడుతున్నావు అంటే నువ్వు టెనెంటే కదా.
అవును. అవును.
ఆల్ ఆఫ్ అ సడన్ నువ్వు ప్రిన్సిపల్ ఆఫ్ అడ్వర్స్ పొజెషన్ ఎట్లా నువ్వు క్లెయిమ్ చేయగలవు?
Okay.
So principle of adverse పొజెషన్లో కూడా సబ్జెక్ట్ టు కండిషన్స్ అని ఇందాక మాట్లాడుకున్నాం కదా.
అవును సార్. అవును.
So these are certain conditions అనమాట.
ఓకే.
సో కాబట్టి ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి ప్రతి 11 మంత్స్ rental agreement, ఒకవేళ ప్రిమైసెస్ రెంటల్ షార్ట్ టర్మ్ రెంట్కి ఇస్తే, లాంగ్ టర్మ్ రెంట్ అయితే లీజ్ కింద ఒక లీజ్ డీడ్ ఎంటర్ చేసుకోవాలి.
ఓకే. అవును.
లీజ్ డీడ్లో పలానా పలానా ఇంత ఏంటి అడ్వాన్స్ ఎంత, మంత్లీ రెంట్ ఎంత, మెయింటెనెన్స్ అంతా తనే ఎవరైతే లీజ్కి తీసుకుంటున్నాడో బిట్వీన్ లెస్సీ అండ్ లెస్సార్
అవును.
తనే మెయింటైన్ చేసుకోవాలని ఇట్లాంటి అన్ని కండిషన్స్ ఉంటాయి. ఒకవేళ వెకేట్ చేయాలనుకుంటే ఒక 2 మంత్స్ ప్రయర్ నోటీస్ ఇవ్వాలి.
ఓకే.
ఒకవేళ యాక్చువల్లీ టెనెంట్ వెకేట్ చేయాలనుకుంటే కూడా 2 మంత్స్ ప్రయర్ నోటీస్ ఇవ్వాలి ల్యాండ్ లార్డ్కి. ల్యాండ్ లార్డ్ వెకేట్ చేయాలనుకున్నా landlord should also give sufficient time to the tenant.
అవును సార్. అవును.
ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఏంటి అంటే ఏమి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ పర్టికులర్ ప్రిమైసెస్లో చేసుకోకూడదు.
ఓకే.
ఒకవేళ అట్లాంటివి ఏమన్నా అవుతే ఆ టెనెంటే రెస్పాన్సిబుల్ అవుతాడు. తర్వాత కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా టెనెంటే మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ ట్యాక్సెస్ వచ్చేసి landlord will pay.
Okay.
So ఇట్లాంటి కండిషన్స్ అన్నిటితో కూడా 11 మంత్స్ rental agreement లేదంటే 5 years 10 years, ఈ మధ్య 40 years 50 years lease agreements ఉన్నాయి, కమర్షియల్ లీజ్ అగ్రిమెంట్స్.
కమర్షియల్.
ఈ లీజ్ అగ్రిమెంట్ డెఫినెట్లీ ఎంటర్ అవుతే ల్యాండ్ లార్డ్ రైట్ అన్నది సేఫ్ గార్డ్ అవుతుంది.
Okay.
Land lord physical position అన్నది సేఫ్ గార్డ్ అవుతుంది. Landlord right to the property అన్నది సేఫ్ గార్డ్ అవుతుంది.
ఓకే. అంటే దాన్ని ఇప్పుడు మనం రెంటల్ డీడ్ అనుకుంటున్నాం కదా సార్, అగ్రిమెంట్ అనుకుంటున్నాం.
ఎస్,
సో దాన్ని కూడా జనరల్గా మనం ఈ గిఫ్ట్ డీడ్ అని ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో అక్కడ ఎలా అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో వీటిని కూడా ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా సార్ రెంటల్ డీడ్ని?
రెంటల్ డీడ్ని రిజిస్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ there is a లా, దానికి కూడా స్టాంప్ డ్యూటీ అది కట్టి దాన్ని కూడా రిజిస్టర్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
కానీ మోస్ట్లీ మార్కెట్లో ప్రాక్టీస్ ఏంటంటే నోబడి డస్ it.
అవును సార్. అవును.
దానివల్ల స్టేట్ ట్రెజరీకి చాలా పెద్ద గండి పడుతుంది.
ఓకే.
లీజ్ డీడ్స్ కూడా లాంగ్ లీజ్ కాబట్టి వాటిని కూడా రిజిస్టర్ చేసుకోవాలండి.
ఓకే.
మీరు అన్నట్టు గిఫ్ట్ డీడ్స్ లాగా లేదంటే ఇప్పుడు సేల్ డీడ్స్ లాగా వీటిని కూడా రిజిస్టర్ చేయాలి. ఒకవేళ ఒక rental agreement per month rent వచ్చి 50,000 అనుకోండి, యాన్యువల్లీ ఎంత అవుతుంది? About 6 lakhs or so.
అవును.
దానిపైన మళ్ళీ స్టాంప్ డ్యూటీ కట్టాలి, కడితే అప్పుడు రిజిస్టర్ అవుతుంది.
ఓకే.
సో కానీ మార్కెట్లో ఆ ప్రాక్టీస్ లేదు కాబట్టి lot of owners are facing a lot of issues అండి.
అవును. Right sir, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా వ్యక్తికి రెంట్కి ఇచ్చేటప్పుడు, అంటే అది కమర్షియల్గా కానివ్వండి, లేదంటే ఇంటి పర్పస్ అంటే నివాసం ఉండడానికి ఒక వ్యక్తికి రెంట్కి ఇచ్చినప్పుడు కంపల్సరిగా ఈ రెంటల్ డీడ్ రాసుకోవాలి. దాంట్లో అన్ని రకాలైనటువంటి కండిషన్స్ పెట్టుకోవాలి. సో వాటిని రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే ఫ్యూచర్లో ఆ ల్యాండ్ లార్డ్ అంటే ఓనర్కి ఎలాంటి ఇబ్బందులు రావనేటువంటి విషయాన్ని సాల్మన్ రాజు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఒక ప్లేస్లో, పర్టికులర్ ప్లేస్లో ఒక కొంతకాలం పాటు, అంటే అందరూ అనుకుంటున్నటువంటి విధంగా 12 ఏళ్ల పాటు ఉంటే ఆ ఆస్తి పైన హక్కులు ఉండేటువంటి అవకాశం కూడా లేదు. కేవలం ఆ యజమాని ఆ ఇంటికి సంబంధించినటువంటి హక్కులు కోల్పోయినప్పుడు మాత్రమే ఆ వ్యక్తి ఆ ఆస్తి పైన, అంటే ఆ ఇంటి పైన కానివ్వండి, ఆ ప్లేస్ పైన కానివ్వండి, హక్కులు కోరేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు.